Angel Broking లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. చిన్న హంతకులు అంటే ఫస్ట్ టైం కిల్లింగ్ ప్లానర్స్ అన్నమాట. వీళ్ళు సినిమాలను మించి ప్లాన్ చేస్తున్నారు. ఎంతలా అంటే హత్య జరగాలి కానీ మన పేరు బయటకు రాకూడదు, మనం అసలు కత్తే పట్టకూడదు, సరే ఆ కత్తి పట్టినోడికి అతను చంపేవాడెవరో తెలియకూడదు, ఇలా ప్లాన్ చేస్తున్నారు. ఈ స్క్రీన్ ప్లే సినిమాలా ఉంది కదా, కానీ ఇది real crime story. టీడీపీ నేత ముప్పవరపు వీరయ్య చౌదరి హత్య తాలూకు హంతకులు వేసిన ప్లాన్ మిస్టరీ స్టోరీ ఇది. అవును, గత నెల రాత్రి 22వ తేదీన వీరయ్యను చంపేందుకు ప్లాన్ చేశారు హంతకులు. రాత్రి 7:30 గంటల సమయంలో పక్కాగా వీరయ్య లొకేషన్ దగ్గరకు వచ్చారు. మర్డర్ స్కెచ్ చేసిన చోటైతే ఎస్పీ ఆఫీస్కి ఇటు తాలూకా పోలీస్ స్టేషన్కి కోతవేటు దూరం. అయినా కూడా హంతకులు ఏమాత్రం భయపడలేదు. హైవే పక్కనే ఉన్న భవనంలో ఉన్న వీరయ్య చౌదరి దగ్గరికి ముసుగులేసుకుని నలుగురు యువకులు వచ్చారు. ఒకడు చేతులు పట్టుకుంటే మిగతా ముగ్గురు కసితీరా పొడిచారు. హత్యకు సమయం 3 నిమిషాలు మాత్రమే, కానీ కత్తిపోట్లు 52. ఈ ఆవేశపు హత్యలో పారిపోవాలనే కంగారులో చేతులు పట్టుకున్న వాడిని కూడా ఓ 2 చోట్ల పొడిచారు. కత్తిపోట్లు చేతికి తాకగానే నన్ను పొడిచారా అంటూ వీరయ్యను వదిలిపెట్టాడు. అంతే, కింద కుప్పకూలిపోయాడు వీరయ్య చౌదరి. ఆ తర్వాత వెంటనే పారిపోయారు. రక్తం కారుతున్న వ్యక్తి కూడా పోలీసులు రాకముందే పారిపోయాడు. వీళ్లు ఉపయోగించిన స్కూటీ చీమకుర్తి బైపాస్ హైవేకి ఆనుకున్న దాబా దగ్గర కనిపించింది. ఆ స్కూటీపై హంతకుడి రక్తపు మరకలు కూడా ఉన్నాయి. టీడీపీ నేత వీరయ్య హత్య అధికార పార్టీని షాక్ గురిచేసింది. సొంత పార్టీ అధికారంలో ఉండగా మాజీ ఎంపీపీ టీడీపీ నాయకుడైన వీరయ్య చౌదరిని చంపిందెవరనేది అందరూ ఆశ్చర్యపోయారు. పైగా అధికారంలో ఉన్న సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అత్యంత హేయంగా హత్యకు గురి కాబడ్డాడు. దీంతో సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా వచ్చి వీరయ్య చౌదరికి నివాళులర్పించారు. హంతకులను పట్టుకుంటాం, ఇంత దారుణంగా చంపిన వారికి బ్రతికే హక్కు లేదు, చట్టం ముందు శిక్షిస్తామని చెప్పారు ముఖ్యమంత్రి. అన్నట్టుగానే ప్రత్యేక టీం ఈ కేసును విచారణ చేస్తోంది. కానీ ఇప్పటి వరకు ఈ కేసు కొలిక్కి రాలేదు. ఎందుకంటే ఈ హత్య వెనుక ప్లాన్ చాలా పకడ్బందీగా ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే హత్యలో పాల్గొన్న వ్యక్తులకు వీరయ్య చౌదరి ఎవరో తెలియదు. సుపారీ తీసుకున్నారు, వచ్చారు, వేశారు, వెళ్లిపోయారు. ఇంకా చెప్పాలంటే అల్లు అర్జున్ మూవీ జులాయిని ఫాలో అయ్యారని చెప్పొచ్చు. సంపాదించడానికి పట్టిన టైం కొట్టేయడానికి పట్టదంటాడు విలన్. ఇక్కడ కూడా అంతే. క్షణాల్లో వీరయ్యను చంపారు హంతకులు. వీరయ్యను చంపాలనుకుంది ఒకరు, చంపించింది మరొకరు, చంపింది కొత్త వాళ్ళు. అసలు వారికి డబ్బులు ఎవరిచ్చారో కూడా పూర్తిగా తెలియదు.
సరే, ఆ చంపిన వాళ్ళు ఏమైనా ఓ గ్రూపా అంటే కాదు, వారు కూడా ఒకరికొకరు తెలియదు. ఇంకా చెప్పాలంటే వీరయ్య చౌదరి గురించి వారికి ఏమీ తెలియదని పోలీసుల విచారణలో బయటపడింది. కానీ పాత్రధారిపై మాత్రం పోలీసులకు ఓ క్లూ దొరికింది. వీరయ్య చౌదరిని చంపాలనుకుంది సురేష్ అనే వ్యక్తి. ఇతను విదేశాల్లో ఉంటాడు. కానీ లోకల్గా దేవేంద్రనాథ్ ఈ హత్యకు సహకరించాడు. అలానే దేవేంద్రనాథ్ ఒక్కడే ఈ పని చేయలేదు. ఈ హత్యలో కీలకంగా వినోద్ అనే ఇసుక వ్యాపారి ఉన్నాడు. ఒకప్పుడు ఇతను కార్ డ్రైవర్గా పనిచేస్తూ 10,000కి 15,000కి జీతం తీసుకుంటూ బ్రతికాడు. ఆ తర్వాత సెలూన్ల వ్యాపారం చేశాడు. కానీ కొన్ని పరిచయాలతో మెల్లిగా ఇసుక దందా వ్యాపారంలోకి దిగాడు. ఇప్పుడు 3 టిప్పర్లతో దర్జాగా కోట్లు సంపాదిస్తున్నాడు. అయితే ఈ వినోద్కు అమరపురంకు చెందిన దేవేంద్రనాథ్ చాలా క్లోజ్. బాబా బాబా అని పిలుచుకుంటూ ఉంటారు. ఒకరంటే ఒకరికి నమ్మకం ఎక్కువ. అంతేకాదు, కొన్నాళ్లుగా నాగులుప్పలపాడు మండలం కనకపర్తి దగ్గర నుంచి ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారని పోలీసులు గుర్తించారు. అయితే బావ కళల్లో ఆనందం కోసం, అంటే దేవేంద్రనాథ్ కోసం వీరయ్య చౌదరిని చంపేందుకు ప్లాన్ చేశాడా అనేది డౌట్. దేవేంద్రనాథ్ సురేష్ కోసం పనిచేశాడు. ఈ దేవేంద్రనాథ్ ప్లాన్ ని వినోద్ అమలు చేసేందుకు పథక రచన చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే వీరయ్య చౌదరి హత్యను ఏకంగా ఏ పెద్ద పొలిటీషియనో లేదంటే ఖతర్నాక్ సెలబ్రిటీనో చంపేందుకు వేసినంత ప్లాన్ వేశారు. ఎందుకంటే తాము బయటపడొద్దని. ఏకంగా ముంబైలోని బలార్షాలో ఇంటిని అద్దెకు తీసుకుని వీరయ్య చౌదరిని చంపేందుకు ప్లాన్ చేశారు. ముందుగా నెల్లూరుకు చెందిన ఇద్దరు హంతకులను రంగంలోకి దించారు. వీళ్లకు తీవ్రమైన నేర చరిత్ర ఉంది. జంట హత్యల కేసు నుంచి పలు హత్య కేసుల్లో నిందితులు. వాళ్లకు వీరయ్య చౌదరి తన ఆఫీసులో కూర్చున్న ఫోటోను చూపించారు. అతను ఎలా ఉంటాడు, ఎలా గుర్తించాలో చెప్పారు. దీంతో దాదాపు నెల రోజుల పాటు వీరయ్య చౌదరి కదలికలపై నిఘా వేశారు. ప్రతిరోజు ఎక్కడుంటున్నాడు, అతని చుట్టూ ఎవరున్నారనే తెలుసుకున్నారు. అయితే సదరు ఇద్దరు హంతకులు హత్యకు ముందు రోజు మరో ఇద్దరిని జత కలుపుకున్నారు. ఇక ఆ ఇద్దరికి చంపించే వ్యక్తులు కానీ తన వెనకున్న గారు కానీ ఎవరో తెలియదు. ఇటు వీరయ్య చౌదరి గురించి కూడా తెలియదు. కానీ పక్కాగా వచ్చారు, విచక్షణారహితంగా చంపేసి వెళ్లిపోయారు. అయితే ఈ హత్య జరిగేటప్పుడు ఆ ఇసుక వ్యాపారి దేవేంద్రనాథ్ కాస్త దూరంలో ఉండి మొత్తం చూశాడని పోలీసుల విచారణలో తేలిందనే టాక్ కూడా వినిపిస్తుంది. ఆ హత్యను చూశాకే ఆ సదరు వ్యాపారి పరారయ్యాడట. దీంతో అతను పోలీసులకు చిక్కకపోవడంతో హత్యలో అతనిదే హస్తమని పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. విదేశాల్లో ఉండే సురేష్ ఆర్థిక సహకారం అందిస్తే దేవేంద్రనాథ్ వీరయ్య చౌదరిని చంపాలనుకున్నాడు. కానీ సుపారీ మాత్రం వినోద్ ఇచ్చాడు. మొదట సుపారీ తీసుకున్న ఇద్దరు వ్యక్తులకు ఒకరి గురించి ఒకరికి తెలియదు. ఒక కొత్త వ్యక్తికి సుపారీ ఇచ్చిన వినోద్ సైడ్ అయిపోయాడు. అతను ముగ్గురిని రిక్రూట్ చేసుకున్నాడు. అలా ఒకే పేమెంట్లో మొత్తం మర్డర్ జరిగిందని భావిస్తున్నారు. అయితే వినోద్ ఎందుకు సీన్లోకి వచ్చాడు? తనకు డబ్బు అవసరం లేదు, బాగానే సంపాదిస్తున్నాడు, మరెందుకు దగ్గరుండి ఈ హత్య చేయించాడనేది మిస్టరీ ప్రశ్న. అసలు వినోద్ని విచారిస్తే మొత్తం వీరయ్య చౌదరి హత్య వెనుకున్న కథ తెలుస్తోంది. అయితే పోలీసుల విచారణలో రోజుకో కొత్త విషయం బయటకు వస్తోంది. మరి దీని మొత్తం స్టోరీ తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయక తప్పదు. మొత్తానికి ఇది జులై సినిమాని మించిన మర్డర్ మిస్టరీగా ఉంది. మరి అసలు హంతకులు ఎవరో కొద్ది రోజుల్లో తెలియపోనుంది. మరి మీ అనుమానం ఏంటి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.